తెలంగాణ అన్ని జిల్లాల్లో వస్తుందే అని అనుకున్నా, రాలేదు. హైదరాబాద్ మహబూబ్ నగర్కు ఒక వేడుకకు వచ్చిన చెన్నారెడ్డి పైన కళాశాల విద్యార్థులు మ్యాన్ హ్యాండిల్ చేశారు, తమ నిరసనను వ్యక్తం చేశారు. చెన్నారెడ్డిని అగౌరవపరచాలన్నారు. తెలంగాణ ప్రజాసమితి కాంగ్రెస్లో కలవడం, డెబ్బై రెండులో సీమాంధ్రలో ప్రత్యేక రాష్ట్ర ఆంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ అరవై తొమ్మిది ఉద్యమం ఎందుకు పునరుజ్జీవింపజేయాలని ప్రశ్నించేందుకు విద్యార్థులు వచ్చారు. గడబడ జరిగింది, కొంత లాఠీచార్జ్ జరిగింది. ఆ తర్వాత అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న, అప్పటికి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఒక నాయకుడు నన్ను ఆదిలాబాద్ జిల్లాకు బదిలీ చేశాడు. నేను హైకోర్టులో కేసు వేసి అప్పుడున్న శ్యామ్ సుందరరావు కలిసి కొంతకాలానికి మళ్ళీ మేము ఉద్యోగంలో చేరడం. నేను జూనియర్ లెక్చరర్గా హైదరాబాద్ వదిలి నేను మెదక్ వెళ్ళాను. అక్కడి నుండి నా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నుంచి నేను ఇతర సాహిత్య రాజకీయ ఉద్యమాలతో సంబంధాలు కలిగి ఉండడంతో కాళోజీతో నాకు ఎక్కువ సాన్నిహిత్య సంబంధం. కన్నాభిరామన్, బాలగోపాల్, కాళోజీలతో కలిసి అనేక అంటే డెబ్బై ఐదు నుంచి తొంభై వరకు తెలంగాణలో జరిగిన జగిత్యాల సిరిసిల్ల ఉద్యమాలతో ప్రేరణగా తెలంగాణ విశ్వవిద్యాలయ కళాశాలలో వచ్చిన విప్లవ విద్యార్థి ఉద్యమాలు, తెలంగాణలో వచ్చిన సాంస్కృతిక చైతన్యం కార్యక్రమాల్లో పాల్గొంటున్న క్రమంలో కాళోజీని చాలా దగ్గరగా చూడడం జరిగింది. హైదరాబాద్లో కాళోజీ ఫౌండేషన్లో ముఖ్యుడైన ప్రభాకర్ ఇవాళ రావాల్సి ఉండే, ఆయన రాలేదు. ఆయన భార్య నేను ఒక ఇరవై ఏళ్ళు కలిసి కళాశాలలో పనిచేసిన వాడు. ఎప్పుడొచ్చినా హైదరాబాద్లో కాళోజీ ఆ ఇంట్లో ఉండేవాడు, ఆ ఇంటికి మేము వెళ్ళేవాడు. ఈ ప్రభాకర్ మధ్యకాలంలో తెలంగాణ అరవై తొమ్మిది ఉద్యమం ఆగిపోయిన తర్వాత మధ్యకాలంలో ఏం చేయాలనుకున్నప్పుడు కాళోజీ స్ఫూర్తినిచ్చాడు. కాళోజీ జయశంకర్ సార్ల ప్రేరణతో తెలంగాణ డెవలప్మెంట్ రీసెర్చ్ సెంటర్ ఏర్పరిచి తెలంగాణ ఉద్యమం లేని సమయంలో తెలంగాణకు జరుగుతున్న అనేక అన్యాయాల వివరాలను సేకరించే ఒక కార్యక్రమం మొదలైంది. మీకు ఒక విషయం చెప్తా, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి జయశంకర్ సార్ మరణించే వరకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇవ్వబడిన ప్రతి శాఖకు ఇచ్చిన నిధులలో రాయలసీమ తెలంగాణకి ఎత్తిచ్చిండ్రు, సీమాంధ్రకి ఎత్తిచ్చిండ్రు. ఈ కరెక్ట్ రిపోర్టు జయశంకర్ సార్ దగ్గర ఉంది, తెలంగాణ ప్రభాకర్ దగ్గర ఉంది.
ఎప్పుడో ఉద్యమం వచ్చినప్పుడు మాత్రమే ఉద్యమంలో చేరి మాట్లాడాలి. ఏపీపీఎస్సి ఉదాహరణకు పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అనుకుందాం. ఏపీపీఎస్సి రెండు వేల ఉద్యోగాలు ప్రకటించింది అనుకో. ప్రకటిస్తే ఈ రెండు వేల ఉద్యోగాల్లో సీమాంధ్రకి ఎన్ని కేటాయించారు, తెలంగాణకి ఎన్ని కేటాయించారు, తెలంగాణకి ఎన్ని లెక్చరర్ పోస్టులు పోయినాయి, సీమాంధ్రకి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఇన్ని మెడికల్ కాలేజీలు కేటాయించారు, ఇన్ని జూనియర్ కాలేజీలు కేటాయించారు, ఇవి సీమాంధ్రకి ఎన్ని వెళ్ళినాయి, తెలంగాణకి వెళ్ళినాయి. అప్ టు డేట్ డేటా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి జయశంకర్ సార్ ఉండే వరకు ఇది సేకరించారు. ఇది Telangana development research centre. Prabhakar, ఇంతవరకు మాట్లాడిన ప్రొఫెసర్ లక్ష్మణ్, ఇంకా రాలేదు ఒక మిత్రుడు, political science reader retired Harnath. Prabhakar నాకు విద్యార్థి నాయకుడుగా ఉన్నప్పటి నుంచి చాలా సన్నిహితుడైన వ్యక్తి. ఆయన ఇంట్లో హైదరాబాద్కు వచ్చినప్పుడల్లా కాళోజీ అక్కడ ఉండేవాడు. ఆ ఇంట్లో అనేక మంది తెలంగాణను కాంక్షించే మేధావులు సమావేశం అయ్యేవారు. ప్రొఫెసర్ మధుసూదన్ రెడ్డి, జలజం గారు వచ్చేవారు. అన్ని తెలంగాణ ప్రాంతాలకు వచ్చినటువంటి మేధావులు అక్కడ కలిసి అప్పుడప్పుడు మాట్లాడి, ఎప్పుడో ఒకప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం వస్తుంది, ఎప్పుడో ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చేటందుకు కావలసిన పునాది, డేటా, విశ్లేషణ, ఎంత అన్యాయం జరిగిందో చెప్పగలిగినటువంటి అన్ని రకాల ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక విషయాల సేకరణ అంతా జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమం ఉప్పెనలా పెద్ద ఎత్తున రావచ్చు, ఒకసారి సెలయేరులా ప్రవహించవచ్చు, ఒకసారి స్తబ్దంగా ఉండవచ్చు. కానీ స్తబ్దంగా ఉండినప్పుడల్లా వేరే వేరే వేదికపైన ఆ విషయాలను మాట్లాడినటువంటి సందర్భాలు నాకు తెలిసి చాలా టీచర్ల సంఘాలు, ఏపీటీఎఫ్ కావచ్చు, డిటిఎఫ్ కావచ్చు, వరంగల్ జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో, నల్గొండ జిల్లాలో జయశంకర్ గారితో, కాళోజీతో నేను కలిసి సభల్లో మాట్లాడినప్పుడు జయశంకర్ సార్ ఖచ్చితంగా తెలంగాణకు జరిగిన విద్యారంగానికి సంబంధించిన అనేక అంశాలను ఆయన ప్రసంగంలో చెప్పేవారు. కొంతమంది రాజకీయ నాయకులు ఉప్పెనలా వచ్చేసి ఉద్యమం మందగించిన తర్వాత వాళ్ళు వాళ్ళు రాజకీయ పార్టీలకు వెళ్ళి సెలవు తీసుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో మిళితమైన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆవేశపరులైన, ఆలోచన పరులైనటువంటి మేధావులు వాళ్ళు ఇంకొక ప్రత్యామ్నాయ రాజకీయ సిద్ధాంతంలో తమ మార్గాన్ని తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉండవచ్చు. కానీ కన్నార్పకుండా కన్నీటి దారులను కారుస్తూ తెలంగాణను మర్చిపోకుండా ప్రొఫెసర్ జయశంకర్, కాళోజీ నారాయణరావులు తెలంగాణ జపం నిరంతరం చేస్తూనే ఉన్నారు. ఒకసారి చాలా దుఃఖం కలుగుతుంది, ఇవాళ కాళోజీ జయశంకర్ లేకపోయారు కదా.
కాళోజీ మనం చూస్తే మాట్లాడుతున్నప్పుడు ఆయన హిమాయత్ నగర్లో ఒక మిత్రుని ఇంట్లో ఉండి అట్లా నడుస్తూ వచ్చేవాడు. నేను ఉదయం వాకింగ్కి వెళ్ళి కలుస్తూనే కలుస్తూనే ఏంరా ఆయన ఎవరినైనా ఏంరా అని పిలుస్తాడు. అందులో చాలా ఆత్మీయత ఉంది, చాలా ప్రేమ ఉంది. ఆయన అట్లా అనుకుంటే కోపం కూడా ఉంది. ఏంరా అందరు బాగున్నారు, నేను తప్పిపోయి ఎవరు అని, ఎవర్రా మన పిల్లలు రా కొట్లాడుకోరు, ఆ వనపర్తిలో డాక్టర్ బాలకృష్ణ, ఆ పాలకూరల వాళ్ళు, ఆ నల్గొండల వాళ్ళు అందరు బాగున్నారా? ఎందుకంటే నెలకు మూడు నాలుగు ఎన్కౌంటర్, చంపబడినప్పుడల్లా పది పదిహేను మంది విద్యార్థులు మిగతా అదృశ్యం చేయబడినటువంటి మనుషులు, మనిషి మాయమడుతున్న సందేశం. ఎవరి ఇంటి ముందర చూసినా, ఎవరి కాలేజీ దగ్గర చూసినా మాట్లాడే వాళ్ళ ముందర విపరీతమైనటువంటి నిఘా. తెలియకుండానే అధికారుల చేత ఆఫీసులకు పిలిపించుకొని మీరు ఎందుకు ఆ సంస్థల్లో పనిచేస్తున్నారు అని భయపెడుతున్న వాతావరణం. ఈ సమయంలో కొద్ది మంది వ్యక్తులు మాత్రమే తెలంగాణ ఆత్మను, తెలంగాణ శ్వాసను, తెలంగాణ ఊపిరిని, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నిలబెట్టినటువంటి మనుషులు. ఆ మనుషులు ఈ రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు తెలంగాణ పోగొట్టుకున్నారు. ఇవాళ లోచన్ సారు ఆ నమస్తే తెలంగాణలో కాళోజీపై వ్యాసం రాస్తూ తెలంగాణ పేదదైపోయిందన్నారు. తెలంగాణ పేదదైపోయిందంటే తెలంగాణ ఆర్థికంగా వెనుకబడిపోయిన ప్రజల జీవితాన్ని గురించి ఆయన మాట అనలేదు. ఒక కాళోజీని పోగొట్టుకున్నందుకు, ఒక జయశంకర్ను పోగొట్టుకున్నందుకు, కన్నాభిరామను పోయినందుకు, బాలగోపాలు పోయినందుకు, బుర్రా రాములు పోయినందుకు అనేక మంది మాట్లాడే మనుషులు కోల్పోయి తెలంగాణ పేదదైంది, పెద్ద దిక్కులను కోల్పోయింది. నేను మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి నెత్తికి ఉలన్ స్వెటర్ వేసుకొని తెల్లటి గడ్డం పెంచుకొని ఒక ముసలాయన చిన్న గడ్డం పట్టుకొని కట్టె పట్టుకొని నడుస్తూ ఉంటే నేను ఆయన ముందర ఉండి అప్పుడప్పుడు ఐదు నిమిషాలు నిలబడతా, బాగున్నావా తాత అంట, బాగున్నాను. ఆయనకేం చెప్పలేదు. నేను ఆయన చూసినప్పుడు నా కాళోజీ జ్ఞాపకం వస్తుంది. తెలంగాణలో ఒక సాదాసీదా మనుషులు ఆయనను చూడగలరు. ఆయన యాసలో, ఆయన భాషలో, ఆయన అనేక తాత్వికమైన రాజకీయమైన గ్రంథాలు చదివినవాడు. ఇంగ్లీష్, ఉర్దూ, పారసీ చాలా భాషల్లో ఆయన పాండిత్యం ఉంది. కానీ తాను పుట్టిన ప్రాంతాన్ని, తన భాషను, తన దుస్తులను, తన వేషధారణను, తన తిండి ఆచారాలను, తన కట్టుబాట్లను అత్యంత అమితంగా ప్రేషించే వ్యక్తి. అలా జీవించడమే బ్రతుకంటాడు. ఆయన మాట్లాడినప్పుడల్లా ఆయన కవిత్వంలో మనకు బ్రతుకు బ్రతుకు అనే పదం వస్తుంది. బ్రతుకు అంటే చాలా విశాలమైనటువంటి తాత్వికమైన అర్థంలో చెప్తాను. బ్రతకాలి కదా, బ్రతుకురా, అందరూ బతకాలి కదరా అంటే ప్రతి మనిషి తలెత్తుకొని సగర్వంగా కడుపు నిండా తిని కళ్ళల్లో ఆనందాశ్రువులు కారుస్తూ సుఖదుఖాలను సమదృష్టితో చూసుకుంటూ సగర్వంగా ఒక మనిషి ఎవని పెత్తనం కింద కాకుండా స్వేచ్ఛగా జీవించడమే ఆయనకు బ్రతుకు. ఏదో ఉదయం లేచింత టిఫిన్ చేసి ఎవరి దగ్గర పని చేసుకుంటూ బానిసంగా జీవించడం కాదు. I don't want to be slave at the same time I don't want to be an owner. నేను ఒక యజమానిగా ఉండదలుచుకోలేదు, ఒక బానిసగా ఉండదలుచుకోలేదు. అబ్రహాం లింకన్ అన్నమాట. ఇవాళ లోచన్ ఆ మాటను కాళోజీ వ్యాసంలో చెప్పారు. కాళోజీ, నేను బానిసగా ఉండలేను, నా ధిక్కారస్వరం వినిపిస్తా, నేను తలెత్తుకొని తిరుగుతా అని చెప్పడంలో తాను ఎవరికీ యజమానిగా ఉండదలుచుకోలేదు. కాళోజీ ఒక స్వేచ్ఛాజీవి. స్వేచ్ఛ ఆయనకు ఒక అమూర్తమైనటువంటి భావనగా ఫ్రెంచి విప్లవాన్ని తీవ్రంగా అధ్యయనం చేశాడు. సోక్రటీస్ నుంచి ఖలీల్ జిబ్రా వరకు తాత్వికులను కరతాళం పెట్టినటువంటి వ్యక్తి ఖలీల్ జిబ్రా, సౌదీ అరేబియాకు చెందిన గొప్ప తాత్వికుడు. జీవన రేఖలు, జీవన గీతలు కాళోజీ నారాయణరావు అనువదించాడు. చాలా సంవత్సరాలే పుస్తకం మొదలుపెట్టి అయిపోయే వరకు విడవకుండా చదివి మూడు మాటలు చదివింది. అద్భుతమైన తాత్వికత ప్రకృతికి, మనిషికి, నక్షత్రాలకు, సూర్యచంద్రులకు, మనుషులకు, మనోభావాలకు, మానవ సంబంధాలకు జరుగుతున్న సంఘర్షణలు గొప్ప తాత్విక దృష్టితో చెప్పినటువంటి దాని అనువాదం మీరు చదివితే కాళోజీ సాహిత్యం పైన ఉవ్వెత్తుగా గోదావరి ప్రవాహంలా వచ్చే ఆలోచనలను అక్షరాలలో ఎట్లా కట్టి పడేయగలడో తెలియదు.